Hi hello, welcome back to my channel. ఈరోజు మనం మునక్కాయ పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కావాల్సినవి 3 మునక్కాయలు, 5 టమాటాలు, 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మకాయ సైజు ఉన్నటువంటి చింతపండు. ఈ చింతపండు ముందుగా గిన్నెలో నానపెట్టుకొని మనం ఉంచుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలని వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటూ అందులోకి చిటికెడంత సాల్ట్ని మనం యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. మీకు కావాలనుకుంటే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, అందువల్ల నేను యాడ్ చేయట్లేదు. ఆనియన్స్ అయితే వేగిపోయి ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మునక్కాయ ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు వేసుకొని మొత్తం నీట్గా కలుపుకుందాం. ఇది నీట్గా కలుపుకున్న తర్వాత దీనికి మనం మూత అనేది పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోని దీన్ని మగ్గించుకుందాం. మగ్గిపోయి ఇప్పుడు చూసారు కదా, మగ్గిపోయినట్టున్నాయి. ఇలా మగ్గిపోయాయి కాబట్టి ఇందులోకి మనం ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇలా ఒకటి ఒకటి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకటి ఒకటి యాడ్ చేసుకొని బాగా మగ్గించుకోవడం వల్ల కర్రీ అనేది మంచి టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనం మూత పెట్టి వీటిని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకుందాం. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది పైకి లైట్గా తేలింది. ఇప్పుడు మీరు ఎంత తింటారో అంత కారం వేసుకోండి. చిటికెడంత పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక నిమిషం పాటు ఉడికించుకుందాం. ఇలా ఒక నిమిషం పాటు ఉంచుకోవడం వల్ల ఏంటంటే కారం పచ్చివాసన కట్ట రాకుండా ఉంటుంది. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా నానపెట్టుకొని ఉంచుకున్న చింతపండుని వేసుకుందాం. చూసారా, ఇలా నానపెట్టుకొని ఉంచుకున్న చింతపండు రసాన్ని వేసుకున్నాను. నాకు ఇంకా కొంచెం వాటర్ కావాలి. మీకు ఎంత గ్రేవీగా కావాలో అని వాటర్ యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం ఎక్స్ట్రా కావాలి కాబట్టి వేసి మూత పెట్టి మరిగించుకుందాము. ఇలా ఒక 10 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. నాకైతే ఇంత పులుసు సరిపోతుంది, ఎందుకంటే మేము రెండు పూటలు తింటాం, ఒక్క పూటే వండుతాను కర్రీ అనేది. అందువల్ల మాకు ఇది సరిపోతుంది, ఎందుకంటే ఇద్దరమే కదా, అందుకే ఈ పులుసు అనేది మాకు సరిపోతుంది. మీకు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. Please like, share, subscribe to my channel. Please support me. Thank you for watching.